గుర్తుపెట్టుకోవాలి. ఖచ్చితంగా నేనైతే చాలా స్పష్టంగా చెప్తున్నా, jai bhim bharat party ఎట్టి పరిస్థితుల్లో R5 జోన్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తుంది. రాష్ట్ర వ్యాప్త పోరాటం అవ్వబోతుంది. ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మేము రేపటి నుంచి నినాదించబోతున్నాం. ప్రతి జిల్లాలో కూడా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ దీనికి వ్యతిరేకంగా నిర్వహించాలనుకుంటున్నాం. మా రాష్ట్రంలో, మా రాజధానిలో, మా గుంటూరు ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ రైతుల కోసం విశాఖపట్నంలో ఎస్సీ ఎస్టీలు పోరాటం చేయాలి, రాయలసీమలో రైతులు పోరాటం చేయాలి, కర్నూలు, కడప, అనంతపురం, కడప ప్రతి జిల్లాలో కూడా ఎస్సీ ఎస్టీల భూములను కాపాడుకోవటం కోసం ఎస్సీ ఎస్టీ రైతులు నినాదించాలని నేను వారందరినీ కూడా కోరుతున్నాను. ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన ఉద్యమం కానే కాదు సోదరులారా. రేపొద్దున విశాఖపట్నంలో గనక ఇదే విధమైన ప్రయత్నం చేసి అక్కడ రైతులకు అన్యాయం జరిగితే మా ప్రాణాలు ఇక్కడ విలవల్లాడిపోతాయి. స్టీల్ ప్లాంట్ కోసం అమరులై ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు చనిపోయి స్టీల్ ప్లాంట్కి తీసుకొచ్చినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి ప్రాంతం ఇది. విశాఖపట్నంలో చిన్న అన్యాయం జరిగినా మా ప్రాణాలు ఇక్కడ విలవిల్లాడిపోతాయి. రాయలసీమలో ఏ చిన్న రాయల దాడి జరిగినా మా ప్రాణాలు విలువడిలాడిపోతాయి. అలాగే అమరావతి ప్రాంతంలో జరిగే ఏ చిన్న సమస్యనైనా రాష్ట్ర వ్యాప్త సమస్యగా మీరందరూ కూడా మాకు సహకరించాలని నేను మీ అందరినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోరుతున్నా. ఇది ఒక ప్రాంతానికి సంబంధించిన అంశం కాదు, ఒక వర్గానికి సంబంధించిన అంశం కాదు, ఒక కులానికి సంబంధించిన అంశం కాదు. ఒక రాజధానిలో రైతు అనేటువంటి ఒక వ్యక్తి యొక్క సంబంధించినటువంటి సమస్య, రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన సమస్య. ఈరోజు కనుక రైతులను ప్రొటెక్ట్ చేయకపోతే భవిష్యత్తులో ఒక్క ఎకరం ఇవ్వటానికి ఒక్క రైతు ముందుకు రాడు. అప్పుడు రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఆ రోజు పంజాబ్లో రైతులు న్యాయ పోరాటంతోనే ఆగిపోయినారా? రోడ్ల మీద సంవత్సరాల తడబడి అన్నం నీళ్లు అక్కడే తిన్నారు, అక్కడే పండారు, అక్కడే చచ్చారు, అక్కడే బ్రతికారు, అక్కడే లాఠీ చార్జీలు దెబ్బతిన్నారు. కాబట్టి ప్రభుత్వం వెనక్కి వెళ్ళిపోయింది. మీరు ఇళ్లలో కూర్చొని ఈరోజు చికెను, రేపొద్దున మటను, సాయంత్రం పప్పుచారు వండుకొని తిందాం అనుకుంటున్నారా? అమరావతి రైతులు నేను చాలా స్పష్టంగా అడుగుతున్నా, 28,000 మంది ఇంటికి ఒకళ్ళు రావాల్సిందే, 28,000 ఎకరాలకి ఎకరానికి ఒకళ్ళు రావాల్సిందే, 28,000 మంది ఉద్యమంలో పాల్గొనవలసిందే. మా ఎస్సీ ఎస్టీల భూములకు అన్యాయం జరుగుతున్నప్పుడు ప్రతి కులం కూడా మా కోసం స్పందించాలి. ఇది మా ఎస్సీ ఎస్టీల మనుగడకు సంబంధించినటువంటి అంశం. అమరావతి రాజధానిలో మా భూముల్లో ఇంకొకళ్ళకి భూములు ఇవ్వటాన్ని మేము నిరసిస్తున్నామని చెప్పాల్సిన సందర్భం వచ్చిందని అయితే నేను మీ ద్వారా తెలియజేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి దుర్మార్గపు చర్యల్ని అడ్డుకొని తీరుతాం. ఇది రాష్ట్ర వ్యాప్త సమస్య కాబోతుంది, ఎస్సీ ఎస్టీల సమస్య కాబోతుంది. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో అంబేద్కర్ వారసులుగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలని వాళ్ళ మీద తుపాకీ పెట్టి మరొక ఎస్సీ ఎస్టీ రైతును కాల్చాలనే ప్రయత్నాన్ని మేము ఆపుతాం. ఎట్టి నందిగం సురేష్ కాదు కదా, తల్లో జేజం వచ్చినా కూడా ఆగే ప్రసక్తి అయితే లేనే లేదు. ఎలా ఇళ్ళు నిర్మిస్తావో చూస్తాం, ఎలా ఎలక్షన్ కమిషన్లో ఫామ్ 6A వేసి ఇక్కడ కొత్త ఓటర్లను సృష్టిస్తావో చూస్తాం.
ఓవరాల్గా
నేను ఇంకా చెప్పాలి అనుకుంటే చాలా ఉన్నాయి చెప్పడానికి. నేను ఇంకా చెప్పటం మొదలుపెట్టానంటే సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చెప్పటం మొదలుపెట్టానంటే అసలు నవనగరాలు ఏంటి, నవనగరాల్లో ఎవరికి ఎంత ఉంది, ఎవరెవరు ఏం చేశారు, ఎక్కడ ల్యాండ్ పూలింగ్ జరిగింది, అసలు ఇప్పుడు అమరావతి ఉద్యమం చేసే కండవాలు వేసుకొని చేసేవాళ్ళు ఎంతమంది ల్యాండ్ ఇచ్చారు, నిజంగా ఒరిజినల్గా వాళ్ళు ల్యాండ్ ఇచ్చారా, లేకపోతే వేరే ఎవరన్నా పావు ఎకరం అరెకరం ఇస్తే వాళ్ళ ల్యాండ్లో మాకు కూడా ఉంది అని చెప్పి ఉద్యమం చేస్తున్నారా, అసలు నిజంగా ల్యాండ్ అమరావతికి ల్యాండ్ ఇచ్చిన వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఏం కష్టపడుతున్నారు, రేపొద్దున అమరావతిలో ఎవరు గెలవబోతున్నారు, అమరావతిలో రాజకీయాలు ఎలా జరగబోతున్నాయి మీకు తెలియదేమో కానీ నాకు తెలుసు. మీరు చేసినటువంటి దుర్మార్గం వల్ల కేవలం ఒక పార్టీకి కాదమ్మా, కేవలం అక్కడ ఉన్నటువంటి వేలాది మంది రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది. వేలాది మంది రైతులు వేలాది ఎకరాలు ఇచ్చి అమరావతికి ఈ రోజు వరకు నష్టపోతున్నటువంటి రైతులు మీ వల్ల విశాఖపట్నం నాశనం అయిపోతూ ఉంది. ఎందుకంటే ఉద్యమాన్ని మీరు ఉద్యమంగా నడపకుండా ఉద్యమానికి ఒక పొలిటికల్ రంగులు పూమి ఉద్యమంలో ఉన్న వాళ్ళందరికీ పొలిటికల్ ఎఫిలియేషన్ పెట్టి ఉద్యమంలోనికి ఎవరన్నా వద్దాము అంటే వాళ్ళకి పొలిటికల్ రంగు వేసి వాళ్ళని టార్గెట్ చేసినప్పుడు ప్రభుత్వం కనీసం సహకరించిన మీరు మాలాంటి వాళ్ళని టార్గెట్ చేయడం జరిగితే అది మీకు ఉద్యమానికే నష్టం అని గుర్తుపెట్టుకోండి. మాదేం పోతుందమ్మా, మేము చక్కగా ప్రాక్టీస్ చేసుకుంటాం. మీ అమరావతి ఉద్యమంలో నుంచి నేను ఏ రోజు ఒక కేసు వేయలేదే, మీ అమరావతి ఉద్యమకాల నుంచి నాకు ఒక రూపాయి కేసు రాలేదే, లేకపోతే ఈ తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తున్నట్టు వాళ్ళెవరు నాకేం కేసులు ఇవ్వలేదే, అవసరమే లేదు. Because I have my own practice. నేను చక్కగా నెలకు 25 లక్షలు సంపాదించుకోగలిగినటువంటి ఒక సీనియర్ లాయర్ని, నాకు 25 మంది జూనియర్లు, 45 మంది స్టాఫ్ను, ఒక మంచి established office. Why should I? నేను మీ దగ్గరికి ఎందుకు రావాలి, మీకోసం ఎందుకు ఫైట్ చేయాలి, అసలు జడ్జి పోస్ట్ ఎందుకు రిజైన్ చేసి బయటకు రావాలి అంటే మీరు మేధావులండి, రాజకీయ నాయకులుగా ప్రవర్తించొద్దు అంట. చాలా మంచి సజెషన్ అమ్మా, వెరీ గుడ్ సజెషన్. మేము మేధావులు అన్న సంగతి మీరు మాకు మళ్ళీ గుర్తు చేసినందుకు చాలా సంతోషం. రాజకీయ నాయకులుగా ప్రవర్తించొద్దు, బట్ మీరు మాత్రం రాజకీయాలు చేయొచ్చు అమ్మా. మీరు మాత్రం జగన్మోహన్ రెడ్డికి తిట్టచ్చు, చంద్రబాబు నాయుడిని పొగడొచ్చు, ఈ రాష్ట్రానికి మళ్ళీ చంద్రబాబు నాయుడు, ఇది చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఏ రోజు ఉద్యమం చేయలేదా? మరి ఈ 3 సంవత్సరాల్లో రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ ఇవ్వకుండా ఏ గుడ్డి గుర్రానికి పಳುతావేమోనైనా ఈ 2000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే ఈరోజు మా భవిష్యత్తు బాగుపడేది కదా. ఈరోజు చంద్రబాబు నాయుడు ఆ రోజున అమరావతిని లీగల్గా ఫిక్స్ చేసి పార్లమెంట్కి బిల్లు రాసి పంపించినట్టయితే ఈరోజు అమరావతిని రాజధానిగా క్యాన్సిల్ చేసే అవకాశం, ఆలోచన జగన్మోహన్ రెడ్డికి వచ్చేది కాదు. ఆ రోజున మీరు రీకాన్స్టిట్యూటెడ్ ప్లాట్స్ ఇవ్వకుండా, రోడ్లు వేయకుండా, ఏమి వేయకుండా డబ్బులన్నీ తీసుకొని రాజకీయాలకు వచ్చి ఖర్చు పెట్టుకొని ప్రజలన్నీ అన్యాయం చేశారని మాట్లాడాల్సింది కదా. ఆ రోజు మనకి కళ్ళన్నీ కనపడక అమరావతి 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 అద్భుతమైన అమరావతి, రైట్, బాగుంది.